దైవజనులు సిద్దిపేట ప్రకాష్ గారని ఓ సహోదరి గురించి చెప్పారు. ఆ సహోదరి కుటుంబం బహుగా దీవించబడింది. కుమార్తె డాక్టర్ ఎంఎస్, కుమారుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్. నెలకొచ్చి 3-4 లక్షల రూపాయలు సంపాదించే స్థితిమంతుడు. కానీ ఆదివారం మందిరానికి రాడట. చిన్నప్పుడు సండే స్కూల్లో బాగానే వచ్చేవాడు. యవన వయసు ప్రారంభంలో చక్కగానే దేవుని దగ్గరకు వచ్చేవాడు. ఎప్పుడైతే ఇంజనీర్లోకి ఎంటర్ అయ్యాడో మెల్లిగా దేవునికి దూరం అయిపోయాడట. తల్లి కొన్ని రోజులు బట్టి భోజనం మాని బక్క చిక్కిన శరీరంతో కొడుకు కనపడుతుంది. కొడుకు అడిగాడట, మమ్మీ ఏంటి మమ్మీ నువ్వు భోజనం చేయట్లేదు, ఏంటి కంటారా నిద్రపోవట్లేదు, ఏమైంది మమ్మీ? కొడుకు తల్లిని అడిగితే ఆ తల్లి చెప్తుందట, ఇంట్లో శవాన్ని పెట్టుకొని ఎట్లా కడుపు నిండా భోజనం చేయగలిగేదిరా? ఏంటి మమ్మీ ఏమన్నారు? ఇంట్లో శవమా? నాన్న సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయ్, సజీవంగానే ఉన్నాడు. చెల్లి ఎంఎస్ పేరుగాంచిన వైద్యురాలు, సజీవంగానే ఉంది. నేను సజీవంగానే ఉన్నాను. ఏం మాట్లాడుతున్నారు మమ్మీ మీరు? ఎవరు మమ్మీ ఇంట్లో శవం? అపోస్తులైన పౌలు గారు అంటారు కదా, పాపము చేత అపరాధము చేత మీరు చచ్చిన వారై ఉండగా, పాపం చేసే ప్రతివాడు చచ్చినవాడు వాక్యం అంటుంది కదా, పాపం చేసే ప్రతివాడు చచ్చినవాడు అని వాక్యం అంటుంది కదా. ఆ చచ్చిన వాడివి నీవేరా బిడ్డ. త్రాగుబోతనానికి బానిస అయిపోయావా? దేవుని సన్నిధికి దూరం అయిపోయావా? ఒక సందర్భంలో నీ సెల్ ఫోన్ నేను చెక్ చేసినప్పుడు నీ ఫోన్లో అన్ని అశ్లీలమైన భూతు బొమ్మలే. నా దృష్టిలో నువ్వు ఎవరివో తెలుసా? చచ్చినోడివిరా, చచ్చినోడివి. చచ్చిన నిన్ను ఇంట్లో పెట్టుకొని కడుపు నిండా ఎలా భోజనం చేసేదిరా? చచ్చిన నిన్ను ఇంట్లో పెట్టుకొని ఎట్లా కంటార నిద్రపోయేదిరా? ఆధ్యాత్మికంగా నువ్వు చచ్చిన అనుభవంలో ఉన్నవాడివి. ఎప్పుడైతే తల్లి ఆ మాట అందో కొడుకు అక్కడికక్కడే కుప్పలాగా కూలిపోయి తల్లి కాళ్ళు పట్టుకొని, అమ్మా నిజమే నేను చచ్చినోనే, చచ్చిన నన్ను దేవుడు బ్రతికించినట్లుగా నా కొరకు ప్రార్థన చేయమ్మా. ఈరోజు నాకు అర్థమైంది మమ్మీ, పాపము చేత అపరాధము చేత చచ్చిన స్థితిలో నేను బ్రతుకుతున్నా, దేవుడు నన్ను బ్రతికించేటట్లుగా నా కొరకు ప్రార్థన చేయని తల్లి కాళ్ళు పట్టుకొని ఏడిస్తే ఆ తల్లి ప్రార్థన ద్వారా ఆ కొడుకు మారు మనసు పొంది బాప్తిస్మం తీసుకొని తల్లి కంటే మంచి భక్తిపరుడుగా మార్చబడ్డాడట.